నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. ఈ వీడియోలో మనం పుష్యమి నక్షత్రం వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీరికి సంపదలు, బలము, ఉన్నతమైన ఉద్యోగాలు, వ్యాపారాలు ఇవన్నీ కూడా ఉంటాయి. చక్కగా వీళ్ళు పండిత వర్గంగా కూడా ఉంటారు. దేవబ్రాహ్మణ భక్తి కూడా ఉంటుంది. వారి యందు వీరికి అచంచలమైన నమ్మకము, భక్తి కూడా ఉంటుంది. కొంతమంది ఆ రంగాల్లో కూడా వెళ్తూ ఉంటారు. వీరు కూడా ఇక్కడ కొంత అధిపతి వచ్చేటప్పటికి చంద్రుడి కారకత్వం అనేది కొంత ఉంటూ ఉంటుంది. హెచ్చుతగ్గులు మన పౌర్ణమి అమావాస్యలాగా వీరికి కొంత ప్రభావం ఉంటుంది. కాబట్టి వీరి ప్రవర్తన కూడా <clears throat> అప్పుడప్పుడు మనకి వింతగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ వీరు ఎక్కువగా కష్టపడే తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. కష్టపడే జీవితంలో పైకి వస్తారు. అధిపతి అనేది శని ఉన్నారు కాబట్టి ఇక్కడ పుష్యమి నక్షత్రానికి ఇటువంటి కారకత్వాలు ఉంటాయి. దేవత వచ్చేటప్పటికి బృహస్పతి. వీరు మయూరి నీలం ధరించినట్టయితే వీరికి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. అలాగే ఈ పంతొమ్మిది సంవత్సరాలు కూడా వారికి శని మహర్దశే ఉంటుంది. అంటే ఏ పాదంలో జన్మించారు, ఆ నక్షత్ర ప్రమాణం ఏమిటి, ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఎంత ఉంటుంది అనేది మనం చూసుకొని దాన్ని బట్టి మళ్ళీ చెప్పవలసి ఉంటుంది.